హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బీరకాయ కర్రీ వండుతున్నాను. చూసారా బీరకాయ ఎంత పొడుగ్గా ఉందో. ఇప్పుడు తయారు చేసే విధానానికి వెళ్ళిపోదామా? ఇలా తొక్క తీసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకున్నాను. కావాల్సినంత నూనె. నూనె వేడెక్కిన తర్వాత పోపు దినుసులు. పోపు ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా, కరివేపాకు, కావాల్సినంత పసుపు, ఒక స్పూన్ జింజర్ పేస్ట్, అల్లం పేస్టు ఫ్రై అయిపోయింది. ఇప్పుడు బీరకాయ ముక్కలు వేస్తున్నాను. రుచికి సరిపడ్డ ఉప్పు వేసుకొని ఉడికించుకోవాలి. బీరకాయ ఇప్పుడు సగం ఉడికిందండి. టమాటా ముక్కలు వేస్తున్నాను. ఉడికించిన శనగపప్పు వేసుకోవాలి. రుచికి సరిపడ్డ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, చివరిగా కొత్తిమీర. నా స్టైల్లో వండిన బీరకాయ కూర రెడీ. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.